ప్రతి వ్యక్తి కూడా జీవితంలో చేయవలసిన పనేమిటి? నిన్న నేను చెప్పాను, చిత్తశుద్ధి కోసం ప్రయత్నం. చిత్తస్య శుద్ధయే కర్మ. చిత్తాన్ని శుద్ధం చేయడానికే సంస్కారములు కర్మలు చెప్పబడుతున్నాయి. అందుకే వ్యక్తి పుట్టిన దగ్గర నుంచి మన సంస్కృతిలో సంస్కారములతోనే సాగిస్తాం. సంస్కారం అవడం చేతనే వాడు మానవుడు అనిపించుకుంటున్నాడు. లేనప్పుడు వాణ్ణి పశు అనొచ్చు, జంతుప్రాయుడైపోతాడు. సంస్కారముల చేతనే మానవుడు అనిపించుకుంటాడు. భారతదేశంలో పుట్టిన వాళ్ళ విషయంలో నేను చెప్తున్నాను. ఇక్కడే సంస్కారములు ఉన్నాయి. అందులో పుట్టిన దగ్గర నుంచి సంస్కారములు మనకు చెప్పబడుతూ ఉన్నాయి. ఇక్కడ ఆ నాభిచ్ఛేదం దగ్గర నుంచి సంస్కారములు చాలా చెప్పబడుతున్నాయి. అందులో అంత్యేష్టి వరకు అన్ని సంస్కారములు మనకున్నాయి. ఈ సంస్కారములతో పాటు మనకు జీవన విధానాన్ని చెప్పారు. మన జీవన విధానం దేవయజ్ఞ, పితృయజ్ఞ, ఋషియజ్ఞములు తీర్చుకుంటూ వెళ్ళాలి. మరో రెండు యజ్ఞములు కూడా భూతయజ్ఞ, ఋషి యజ్ఞములు కూడా మనం చెప్పుకున్న మనుష్య యజ్ఞములు. ఇలా పంచయజ్ఞములతో కూడినదే జీవితం అని ముందే మనం చెప్పుకున్నాం. అవి చెయ్యకపోతే కృతజ్ఞతా దోషం వస్తుంది. చేస్తే పుణ్యం మాట అటు ఉంచండి, చేయకపోతే మాత్రం కృతజ్ఞతా దోషం వస్తుందని మనం పలుమార్లు చెప్పుకున్నాం. కనుకనే ఈ పంచయజ్ఞమయమైన జీవితంగా ఉండాలి ప్రతి మానవుడి జీవితం కూడా. ఇది భారతీయ వేదధర్మం, గరుడ పురాణం కూడా అదే చెప్తుంది మనకి. అలా ఉండేవారు నిరంతరం కూడా శుద్ధత కోసం ప్రయత్నించాలి, నిరంతరం చిత్తశుద్ధి కోసమే. అందుకే మనం మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థమని ప్రారంభిస్తూ ఉన్నాం. మన సంప్రదాయం అది. చిత్తం శుద్ధం కానిది తరించలేం కదండి. ఈశ్వర అనుగ్రహము, చిత్తశుద్ధి, ఈ రెండూ లేనిది మనం తరించలేం. కనుక చిత్తశుద్ధి కోసం చేయవలసిన కర్మలు వీటికే ప్రాయశ్చిత్త కర్మలు అని చెప్తున్నాడు ఇక్కడ. ప్రాయశ్చిత్తములు అసలు ఎందుకు ప్రాయశ్చిత్తం? పాపం చేస్తే కదా ప్రాయశ్చిత్తం. కనుక ప్రాయశ్చిత్తం అంటే ఏమిటి? కానీ కొన్ని కొన్నిటితో మన లెక్క తెలియనివి కూడా తీసేవచ్చుట. అలాంటివి కొన్ని కొన్ని సులభమైన ప్రక్రియలు. ఋషులకు కూడా ఎంత దయ అంటే మేడీజీ పద్ధతులు చాలా చెప్పారు వాళ్ళు. వాళ్ళ దయ ఎలాగోలా మనల్ని బాగు చేయాలని. భగవంతుడికి దయ ఉంది, ఋషులకి దయ ఉంది. వాళ్ళకంత దయతో వాళ్ళు చిన్న చిన్న మార్గాలు చెప్పారు. కానీ వాళ్ళ దయ గొప్పదే, మన దౌర్భాగ్యం ఇంకా గొప్పదనుకోండి, ఆ చిన్నపాటి మార్గాలు కూడా చెయ్యం. ఎందుకంటే విషయం తెలుసుకునే అవకాశం దొరకడం కూడా అదృష్టం. కొంతకాలానికి నిక్కచ్చిగా చెప్పేవాళ్ళు ఉంటారా లేదా అనేది పెద్ద సందేహం. కలి ముదురుతున్న కొద్దీ ఆ సందేహం వస్తున్నది. కనుక శాస్త్రవాక్యాలను యథాతథంగా తెలుసుకునే భాగ్యం, చెప్పుకునే భాగ్యం రెండూ మనకు కల్పించిన ఆదిగదాధరుడికి మనం నమస్కారం చేసుకుందాం. ధర్మస్వరూపుడైన నారాయణకి మధుసూదన పాదపో జయతి. గరుడ పురాణంలో ఉన్న అందమైన శ్లోకాన్ని మనం చెప్పుకున్నాం కదా. ఆ మధుసూదన వృక్షానికి మళ్ళీ నమస్కారం చేసుకుని ఇక్కడ వివరిస్తున్నాడు. పాతకములు, ఉపపాతకములు అనేక రకములుగా చెప్పబడుతున్నాయి. వాటి నుంచి మనం ఏ విధంగా శుద్ధమవుతాం అనే విషయాన్ని చెప్తున్నాడు. మహాపాతకములు, ఉపపాతకములు, వీటి వివరాన్ని చెప్తూ మహాపాతకములు అంటే బ్రహ్మహత్య, మద్యపానము, సువర్ణస్థేయము అంటే బంగారాన్ని దొంగిలించడం, గురుపత్ని గమనము, ఇవన్నీ కూడాను భయంకరమైన మహాపాతకములని చెప్పబడుతున్నాయి. అయితే ఈ మహాపాతకాలు, వీటికి ఉపపాతకాలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా కొంచెం తెలుసుకుందాం.
అది గోహత్య, సమయానుకూలంగా సంస్కారాలు జరగకపోవడం, ఇది ఒక మహాపాపంట. అంటే యజ్ఞోపవీదాతి సంస్కారములు సరైన వయస్సులో చెయ్యకపోతే దానికొచ్చే దోషం వ్రాత్యత అంటారు దానికి, ఆ దోషాన్ని, ఆ పాపాన్ని. చూడండి, అదొక మహాదోషం. ఆ దోషంకు ఫలితంగా నరకగాములు అవుతారట. అయితే సరిగ్గా చేసుకోదలుచుకుంటే, ఒకవేళ సమయం అతిక్రమించింది సంస్కారానికి అనుకుంటే అప్పుడేమిటి, వ్రాత్యత అనుభవించవలసిందేనా? కాదు, దానికి ఒక ప్రాయశ్చిత్త విధి ఉంది. ఇప్పుడు చెప్పే ప్రతి పాపానికి దాని నుంచి బయటపడే మార్గం ఉంది. రోగ లక్షణం చెప్పిన వాళ్ళు వెంటనే వైద్యం చెప్పినట్లుగానే ఋషులు వెంటనే వీటికి పరిహారాలు కూడా చెప్పారు. దానికి ఒక కర్మ చేస్తారు. ఆలస్యంగా ఈ సంస్కారం చేసినందుకు గాను ఆ దోషం పోవడం కోసం ప్రాయశ్చిత్త విధి ఉంది, దాని ద్వారా ఆ దోషం నుంచి బయటపడవచ్చు. ఇప్పుడు చెప్పిన ప్రతి వాటికి ప్రాయశ్చిత్త విధులున్నాయి కనుక అవి చేసుకునే ప్రయత్నం చేయాలి. ముందు పాపాలేంటో తెలుసుకుని తర్వాత వాటి నుంచి బయటపడే ప్రయత్నం చెప్తున్నాడు. గోహత్య, వ్రాత్యత, చోరత్వము, అప్పును తిరిగి తీర్చకపోవడము. చూడండి ఇక్కడ అప్పును తిరిగి తీర్చకపోవడము, ఇక పితృరుణ ఋషి రుణములు తీర్చకపోవడము, పైగా అధికారం ఉంటూ కూడాను అగ్ని ఆధానము చేయకపోవడం. అంటే అగ్ని సంస్కారములకు అధికారం ఉండి కూడా అగ్ని ఆరాధన చేయకపోవడము, అదొక దోషము. అదేవిధంగా అమ్మకూడని వస్తువులను అమ్మడము, ఇదొక విశేషం చెప్పాడు. అంటే అమ్మకూడని వస్తువుల్లో ఉప్పు, మధువు ఇత్యాది విషయంలో అమ్మకూడనివిట. అవి అమ్మవలసి వస్తే దానికి కొన్ని ప్రాయశ్చిత విధులు ఉన్నాయి, అమ్మితే మాత్రం పాపం ఉంటుంది. ఇది విశేషంగా చెప్తున్నాడు.